మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై ఫైర్ అయిన పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్చార్జ్ రామచంద్రారెడ్డి పుంగనూరులో కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొన్న పుంగనూరు టిడిపి నియోజకవర్గ చల్లా చల్లాబాబు గత ఐదు జగన్ జగన్మోహన్ రెడ్డి ఎన్నో అరాచకాలు దౌర్జన్యాలు చేశారని తెలిపారు తెలుగుదేశం కార్యకర్తలను బయటే అరెస్ట్ చేసి తరిమికొట్టిన ఘనత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిదే అని తెలిపారు పుంగనూరు నియోజకవర్గ ప్రజలకు వీలు అయినంతవరకు మేలుచే కానీ కీడుచేయకు దేవాలయాల దగ్గర రాజకీయాలు చేయకని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికు హెచ్చరించిన పుంగనూరు నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ బాబు અને ઓને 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 કી જય રખે છે કલાગી રુપકૃત સુમનજી જય જય કૃષ્ણ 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 હરે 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 રામા હરે રામા જય કૃષ્ણ જય કૃષ્ણ રાયન રાયન સન્માન જય સન્માન જય 何い

సందర్భంగా ఈ నియోజక ప్రజలకు ఈ రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా ఆ కృష్ణుడి ఆశీర్వాదాలు ఉండాలని భగవంతుడు అందరికి కూడా చల్లని చూపు చూడాలని చెప్పి ఈ రాష్ట్రంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని అందరి తరపున ఆ భగవంతుని కోరుకుంటున్నాను అదేవిధంగా మీకందరికీ తెలుసు ఎంతో ఈ రాష్ట్రం ఎన్నో ఇబ్బందులతో ఎన్నో కష్ట నష్టాలతో ఎన్నో దౌర్జన్యాలతో గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీకు అందరికీ తెలుసు ఎందుకంటే ఉదాహరణకు చెప్తా ఉండ లాస్ట్ ఈ సంవత్సరము భగవంతుని దర్శనం చేసుకోవాలని చెప్పి మేమందరం కూడా ఎంతో ప్రయత్నం చేసి ఈ కృష్ణ భగవాన్ని దర్శించుకోవాలని చెప్పి రాష్ట్ర సంవత్సరం మేము కూడా రావాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా ఇక్కడికి ఆ రోజు ఉన్న ఈ మాజీ మంత్రి ఇక్కడ ఎమ్మెల్యే ఇక్కడ అనుచరులు మమ్మల్ని దరిదాపుల్లో కూడా రానియకుండా ఊరు చుట్టూ పోలీసును పెట్టి దౌర్జన్యాలు చేసి ఈ కృష్ణ దర్శని దర్శించుకునే దానికి భాగ్యం కూడా ఆ రోజు మాకు కలగనేవా ఏ కార్యకర్తలు తెలుగుదేశం కార్యకర్తలు అంటే వాళ్ళందరినీ కూడా ఊర్లో బయటనే అరెస్ట్ చేసి తరిమి తరిమి కుట్టి దౌర్జన్యాలు చేసినారు ఈ రోజు చెప్తాడా ఆ పెద్దికి అయ్యా నువ్వు రా నేను స్వాగతిస్తా ఈ కృష్ణ భగవాన్ని దర్శించుకో ఈ పుంగునూరు నియోజకవర్గంలో మేల్చే అందరికీ మంచి జరగాలని కోరుకో అంతేగాని దేవుని దగ్గర రాజకీయాలు చేసి ఆ రోజు మమ్మల్ని జైలు పాలు చేశావు ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దండి చేసా మీకు ఇంక జరగవు జరగ నేను ఎక్కడున్నా భగవంతుడు అనేవాడు అందరికీ ఒక్కడే నీకు న్యాయం జరగాల ప్రజలకు న్యాయం జరగాల అందరికి న్యాయం చేయాలని కోరుకోవాలి కానీ రాజకీయాలు గుళ్ళు దగ్గర చేయొద్దు నీ కార్యకర్తలకు చెప్పు ఇది నేను హెచ్చరికగా చేస్తా ఉన్నా ఎక్కడక్కడా నేను రాజకీయం అంటే రాజకీయం చేయి అంతేగాని గుళ్ళు కాడ కాని గోపురాల కాదు కాని మసీదులు కాదు కాని రాజకీయాలు చేయొద్దని చెప్పి బుద్ధి తెలియజేస్తున్నా